తీదారు తీదారు అందులో పతాపానికి ఫోన్ చేద్దాం.
మేము తేలేదమ్మా, మా దగ్గర ఉంది కానీ.
మీరు ఎప్పుడన్నా దొరికినప్పుడు తీసుకోండి. అంటే అవి దొరికింది అని పై అని పడేసుకోవాలని.
చూపిరా. కాదు, ఇది ఇలాగే ఉండిద్దమ్మా, కాకపోతే క్రిస్టల్లే.
ఇది కాదు మా అమ్మ, ఇలాగే అసలు దాని షైనింగ్ వేరు, ఈ షైనింగ్ వేరు. ఏళ్ళల్లో అట్లా అన్నదు.
ఏమంటారన్న దీన్ని? వజ్రాల
వజ్రాల కొండ, కొండగా దిబ్బ అంటారు.
దిబ్బ. ఎంతమంది దొరుకుంటాయన్నా ఇక్కడ?
నేను ఇక్కడ నేను చూడలేదు, చూడను కూడా చూడలేదు. అక్కడే ఎన్న చూసాను కానీ
ఎప్పుడు దొరికింది అయ్యి?
ఏది
అదే 3 దొరికినాయన్న కార్తీక ఏదో చెప్పావుగా,
కార్తీక మాసం 8వ నెలలో,
కార్తీక మాసం, కార్తీక మాసం అండి.
కార్తీక మాసం.
ఏమండి గారు,
ఆ, ఆ,
11వ నెల అనుకుంటా,
కార్తీక మాసం అండి. వజ్రాల దెబ్బ అంటారు దీన్ని.
ఆహా,
10వ నెల 11వ నెల.
వజ్రాల దెబ్బ బ్రహ్మ అదే పంతులు గారు చేయను, పంతులు గారు చేయను అంటారు కానీ అక్కడే ఉండదండి.
ఆ, ఉమ్,
ఇక్కడ తీసుకుపోయి అక్కడ పోసినారు అంతే.
ఓకే ఓకే.
ఇక్కడ దొరుకుతాయండి. ఇక్కడ మొన్న ఒక ఆయనకి కార్తీక మాసం ఒక 7-8 నెలల క్రితం అక్కడ 2 మూటలు తవ్వి తీసుకెళ్లారు.
ఉమ్, ఉహు,
ఇగో ఇక్కడ చూడండి, అంత దూరంలో సొరంగం ఉంటుంది.
ఉమ్,
ఆ సొరంగంలోనే 2 మూటలు దొరికినాయి.
ఉమ్,
మొత్తం తీసి జల్లెడ పెట్టారు. దాంట్లో వజ్రాలు దొరికినాయి అంట.
ఓకే ఓకే, thank you తమ్ముడు.
అది అక్కడ ఇదే వజ్రాల దెబ్బ అంటే ఇది మెయిన్.
ఉమ్,
ఇక్కడ మీకు ఏదైనా దొరకాలంటే ఆ పంతులు గారి చేను అటంతా వేస్ట్ అండి.
ఉమ్, ఉహు,
ఇది ఇక్కడ నుంచి ఏదైనా అప్పుడు బ్రిటిష్ వాళ్ళ నాటి కాలంలో ఇక్కడ జల్లెడ బట్టి అటు వేసారంట మొత్తం.
ఉమ్, ఉహు,
అవునండి. అందుకని మేము అందరం వచ్చాము. వాళ్ళు మా వాళ్ళే, అటు పక్క మా వాళ్ళే, మొత్తం వచ్చాం.
ఉహు, Okay okay. తమ్ముడు ఏమైనా దొరుకుతున్నాయా?
దొరుకుతుంది అన్న.
ఈ ఏరియా కొత్త ప్లేస్ లాగుంది.
ఇది కొత్త ప్లేస్ అన్న.
ఏ ఊరు మీది?
మాది అబ్బూరు అన్న.
ఉహు. ఎవరికైనా దొరికినాయా?
దొరుకుతున్నాయి అన్న ఇక్కడ.
ఉమ్,
పంతులు గారి చేను కన్నా ఇటేనా ఏమన్నా.
ఉహు,
పంతులు గారి చేను, పంతులు గారి చేను అంటున్నారు కానీ అక్కడ అన్నీ చిన్న చిన్నవి తేనె రాళ్ళు అట్లా దొరుకుతున్నాయి.
ఉమ్, ఉహు,
ఇక్కడ అనుకున్నా ఈ క్రిస్టల్స్ టైపు ఇలా ఇలా దొరుకుతున్నాయి.
ఓకే. ఉమ్, ఉహు,
ఇవన్నీ క్రిస్టల్స్. అక్కడ క్రిస్టల్స్ కూడా దాంట్లో పంతులు గారి చేనులో.
ఉహు,
మొన్న నా కళ్ళ ముందు మేము వచ్చి వారం రోజులన్నా పెద్దది ఎంతలా దొరికింది.
ఉహు, ఉమ్.
ఈ సైజు ఉంది.
మీరు చూసారా?
చూసాం చూసాం.
ఉహు,
ఆయన హడావుడికి వెళ్ళిపోయాడు.
ఉహు,
ఒక వీడియో ఫోటో తీస్తామన్నా కూడా.
ఉమ్.
ఖచ్చితంగా అయితే అది వజ్రమేనా తమ్ముడు?
ఖచ్చితంగా వజ్రే అన్న. ఒక ఆయనకే కాదు, చాలామంది దొరికినాయి. కొంతమంది చెప్పకుండా అంతే వెళ్ళిపోతున్నారు.
ఈ ప్లేస్లో ఎంతమందికి దొరుకుంటాయి తమ్ముడు ఇక్కడ నీకు తెలిసి? ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు నువ్వు?
నేను పోయిన సంవత్సరం కూడా వచ్చా, ఇప్పుడు వచ్చా. ఇప్పుడు వచ్చి వారం రోజులైంది. మా వాళ్ళు అందరూ అటు ఉన్నారు.
ఎంతమంది వచ్చారండి మీరు?
వచ్చాం, 10 మంది దాకా వచ్చాం.
మీలో ఎవరికి దొరకలేదా?
దొరికితే ఇంకెందుకన్నా, ఇంకెళ్ళిపోవాయింది.
అంతేలే. అంటే ఇక్కడ దొరుకుతున్నాయి గ్యారంటీ మాత్రం అది.
అందుకనే కదన్నా మరి.
అంటే ఈ ప్లేస్లో దొరుకుతున్నాయని అక్కడ చెప్పారనమాట వెంకటాయపాలెంలో. దారి ఎదురుగుండా అంటే.
ఇక్కడ మేము పోయిన సంవత్సరం కూడా వచ్చామన్న. పోయిన సంవత్సరం కూడా దొరికింది ఇదే ప్లేస్లో. మా వాళ్ళకే దొరికింది.
దొరికినాయా?
20 లక్షలు అమ్మారు, 20 లక్షలకి అమ్మారు.
20 లక్షలు.
అందుకని మేము ఈ సంవత్సరం వచ్చాం. పోయిన సంవత్సరం వచ్చాం, ఇప్పుడు వచ్చాం. అదే వారం రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాం.
ఇక్కడ ఏడ ఉంటున్నారు?
అదే అటు పక్క ఇల్లు ఉన్నాయి కదన్న, అక్కడ ఇంట్లో ఉంటున్నాం.
తింటానికి మరి మీకు?
ఆ పడవ ఆయనకి ఇస్తే ఒక 200 ఎక్స్ట్రా ఇస్తే ఆయన మనకు కావాల్సినవి ఏం కావాలంటే అవి తెచ్చిస్తారు.
ఓకే.
ఆల్రెడీ వస్తాం, మేము తెచ్చుకున్నాం ఒక 2-3 రోజులకి. అయిపోయినాక ఆయనకి ఇస్తుంటే ఆయన తెస్తున్నాడు. అందరికీ అంతే తెస్తున్నాడు ఆయన.
మీరే వండుకొని తింటారా?
వండుకొని తింటా ఉన్నావు ఎట్లాంటిది నేను.
ఈ క్రిస్టల్స్, ఈ పలకరాయి ఎక్కువగా ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట అయితే. ఓకే, thank you తమ్ముడు.
ఓకే అన్న. గుడి లెక్కలో దిగినట్టు దిగారు ఇవన్నీ. ఇక్కడ సొరంగమే దిగాడు ఒకడు. ఒకడు సొరంగమే దిగాడు, సొరంగమే దిగాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను ఇంకా చాలా చేస్తాను ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి ఈ వీడియో వెళ్తుంది ఫ్రెండ్స్. అలా వెళ్ళటం వల్ల నాకు సబ్స్క్రైబర్స్ మళ్ళీ వాచ్ టైం అన్నీ పెరుగుతాయి ఫ్రెండ్స్. దయచేసి మీరు ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి, నా నోటిఫికేషన్ అన్నీ వస్తాయి.